Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబర్ అండి, తంగమైల్ digi gold savings చేసేవాళ్ళు రెడీమ్ అంటే మీకు మెచ్యూరిటీ అయిన తర్వాత ఎట్లా రెడీమ్ చేయాలి ఏమని వీడియో అడుగుతున్నారు. రీసెంట్గానే నాకు నవంబర్ లాస్ట్కి నేను లాస్ట్ ఇయర్ నవంబర్ను స్టార్ట్ చేశానండి డిజీ గోల్డ్లో సేవింగ్స్ అనేది. సో ఎట్లా రెడీమ్ చేయాలని ఒకరు ఇద్దరు అడిగారు. సో అంటే ఇట్లా తంగమైల్ డిజీ గోల్డ్లో సేవింగ్స్ చేసిన వాళ్ళకి అంటే ఇంకా మనకి మెచ్యూరిటీ అయిన తర్వాత మనం ఆన్లైన్లో ఎట్లా కొనుక్కోవాలి అనేసి అడిగారనమాట. సో ఆ డౌట్స్ నేనైతే చేసిన తర్వాత ఫుల్గా నాకు నేను కాయిన్ ఆర్డర్ పెట్టానండి, కాయిన్ ఇంకా రాలేదు, అది మీకు చెప్తాను. రీసెంట్గానే నేను కొంచెం బిజీగా ఉండి నేను కూడా ప్రాసెస్ అనేది చేయడానికి టైం పట్టింది. బట్ పెట్టి నిన్న నైట్ అండి, నిన్న నైట్ వాళ్ళతో మాట్లాడాను నేను కస్టమర్ కేర్ వాళ్ళతో. సో ఏమంటే ప్రాసెస్ అండి, ఫస్ట్ కొంచెం నేను ఇప్పటివరకు ఏం చేశానని చెప్తాను. తర్వాత కాయిన్ వచ్చిన తర్వాత మనకి ఆన్లైన్లో వచ్చిన తర్వాత ఏంటి ఎట్లా అనేది ఫీడ్బ్యాక్ లాగా నీకు చెప్తాను. సో ఒకవేళ మెచ్యూరిటీ అయిన వాళ్ళు లేదా దగ్గరలో మెచ్యూరిటీ ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని ఈ వీడియో పెడుతున్నానండి, ఎందుకంటే మీరు అడిగారు కదా. సో మనకి తంగమైల్ digi gold యాప్లో మీరు రిజిస్టర్డ్ అయ్యి సేవింగ్స్ చేసే వాళ్ళకి ఫస్ట్ మనకి హోమ్ పేజ్ ఓపెన్ అవుతుందండి. స్టార్టింగ్లోనే మనకి ట్వంటీ టూ క్యారెట్ ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది, సిల్వర్ ఎంత ఉంది అని చెప్పి రైట్ సైడ్ కనిపిస్తుంది కదా. సో మనకి ఎన్ని గ్రాములు వెయిట్ చేసాము, మనకు ఒక account number, passbook number first ఉంటుంది, ఏపీపీ సమ్ నెంబర్ అనేది ఉంటుంది. అది మనం మనకు అకౌంట్ నెంబర్ అన్నట్టుగా, గోల్డ్ స్కీమ్ అకౌంట్ నెంబర్ అన్నట్టుగా. సో మన ఇక్కడ వెయిట్ సేవ్ ఎంత, ఎన్ని గ్రాములు వెయిట్ చేసామో అకౌంట్ చూపిస్తుంది లెఫ్ట్ సైడ్. దాని పక్కనే ఎన్ని గ్రాములు మనకి బెనిఫిట్స్ అంటే మనం ఫస్ట్ హండ్రెడ్ డేస్ లోపల గోల్డ్ సేవింగ్స్ చేస్తే బెనిఫిట్స్ ఫైవ్ పర్సెంట్ అట్లా ఉంటుంది కదా. సో మీకు అది అన్నీ నేను లాస్ట్ వీడియోలో చెప్పున్నాను, ప్రీవియస్ వీడియోలో. సో ఎన్ని గ్రాములు మీకు యాడ్ అయ్యాయి, మీరు కట్టిన డబ్బుకి బోనస్ ఎన్ని ఉంది అని చెప్పి మీకు ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు రైట్ సైడ్ వచ్చేసి మెచ్యూర్డ్ డేట్ ఉంటుంది. ఒకవేళ మీకు మెచ్యూరిటీ అయిపోయి ఉంటే మెచ్యూర్డ్ అని ఉంటుంది, లేదంటే లైవ్ అని ఉంటుంది. సో ఇక్కడ వచ్చి మనకి టోటల్ గ్రామ్స్ ఇక్కడ ఎల్లో కలర్లో మీకు సింబల్లో ఇట్లా సర్కిల్లో టోటల్ ఎన్ని గ్రాములు మీరు సేవ్ చేశారో నెంబర్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చి మళ్ళీ డేట్ ఆఫ్ మెచ్యూరిటీ మీకు ఎప్పుడు స్టార్ట్ చేశారో మళ్ళీ మీకు వన్ ఇయర్ లెవెన్ మంత్స్ తర్వాత, ఆ లెవెన్ మంత్స్ తర్వాత డేట్ ఆఫ్ మెచ్యూరిటీ డేట్ ఉంటుంది. సో ఇక్కడ దాని కింద మనకి క్లోజ్ అండ్ రెడీమ్ అనే ఆప్షన్ ఉంటుంది, అది వెంటనే క్లిక్ చేయకండి. ఫస్ట్ ఏమంటే మీరు ఏం చేస్తారంటే కస్టమర్ కేర్ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళతో ఒకసారి మాట్లాడండి, ఇట్లా నా మెచ్యూరిటీ అయిపోయిందండి పలానా డేట్కి. సో అంటే ఎక్కువగా తమిళనాడులో వాళ్ళది ఫిఫ్టీ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయండి, కాకపోతే ఆంధ్రాలో అయితే ఎక్కడ లేవు. మనకు దగ్గర అంటే నియర్ బై అంటే ఇంకా చెన్నై, అంటే ఆంధ్ర వాళ్ళకి చెప్తున్నాను. మనకి చెన్నై, బెంగళూరు ఇట్లా అన్ని స్టేట్స్లోనూ ఉన్నాయి వాళ్ళ బ్రాంచెస్. కర్ణాటక, తమిళనాడులో ఉన్నాయి, ఆంధ్రాలో అయితే ఇప్పటి వరకు లేవు.
సో మనకి ఆంధ్ర వాళ్ళ దగ్గర అంటే నేను చెన్నై అనుకుంటున్నాను, లేదా బెంగళూరు దగ్గర ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయండి రెడీమ్లో. డైరెక్ట్గా ఆఫ్లైన్లో అంటే దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి మనం ఏ ఫోన్లో నుంచి అయితే మన యాప్ డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేస్తున్నామో ఆ ఫోన్ అవసరం అవుతుంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవి అవసరం అండి. అంటే డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవాలంటే అవి చూపెడితే మళ్ళీ మన నెంబర్కి ఓటీపీ అలా వస్తుంది, వాళ్ళు షేర్ చేయమంటారు. ఆఫీస్కి వెళ్తే వేరే ప్రాసెస్ ఉంటుంది మేబీ. నేను కూడా చెన్నై అంటే మనకు తిరుపతి నుంచి చెన్నై వెళ్ళడానికి టైం పడుతుంది, జర్నీ ఇవన్నీ. ఇంకా మనం చిన్న చిన్న సేవింగ్సే కాబట్టి నేనేం పెద్దగా ఎక్కువ సేవింగ్స్ చేయలేదండి. అది చెప్తాను నెక్స్ట్ వీడియోలో. నా కాయిన్ వచ్చిన తర్వాత నేను ఏం ఆర్డర్ పెట్టుకున్నాను, ఎన్ని గ్రామ్స్ ఏంటనేది క్లియర్గా చెప్తాను. వచ్చిన తర్వాత అనేది ఫీడ్బ్యాక్ మీకు ఇస్తాను. ఇప్పుడేమంటే మనం క్లోజ్ అండ్ రెడీమ్ చేసే ముందు ఇట్లా మనకు మెచ్యూరిటీ అయిన తర్వాత లెవెన్ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కస్టమర్ కేర్ మనకి చెప్పాము, కాల్ చేసామంటే మనకి కొంచెం బిజీనే వస్తుందండి. అంటే వెంటనే కాల్ రిసీవ్ చేయరు, హోల్డ్లో ఉంటుంది బిజీ. దానివల్ల ఇది ఆన్లైన్ నెంబర్ అనమాట. లే వాళ్ళు మనం కాల్ ఒకవేళ మనం కనెక్ట్ కాకపోయినా తిరిగి మళ్ళీ అదే రోజు ఏదో ఒక టైంలో చేస్తారు, అప్పుడు మాట్లాడండి. తమిళ్లో కమ్యూనికేట్ చేయండి, తమిళ్ వచ్చింటే, లేదా ఇంగ్లీషో లేదా అదర్ లాంగ్వేజెస్ మీకు ఏదైనా కన్వీనియంట్ ఉంటే, వాళ్ళకి తెలుగు వచ్చి ఉంటే కమ్యూనికేట్ చేస్తారు. ఎక్కువ తమిళ్లోనే మాట్లాడుతున్నారండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. లేదా మీకు తమిళ్ రాకుంటే నేను చెప్పేది ఎవరైనా తమిళ్ వచ్చిన వాళ్ళతో మాట్లాడించండి. నెక్స్ట్ మీరు మెయిల్, మీ ఫోన్ ఏదైతే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చేస్తుంటారో మీకు ఫోన్లో మెయిల్ ఐడి ఉండే ఉంటుంది కదా. సో వీళ్ళు ఏమంటే మెయిల్ చేయమంటారు. ఏమేమి డీటెయిల్స్ మెయిల్ చేయాలంటే షాప్ అట్ తంగమైల్ డాట్ కామ్కి మనం మన ఆధార్ కార్డు, ఎవరైతే ఎవరి పేరు మీద ఎవరి పేరు మీద అయితే మీరు రిజిస్టర్ చేసి సేవ్ చేస్తున్నారో వాళ్ళ ఆధార్ కార్డు, పాన్ కార్డు, తర్వాత యాప్ యొక్క ఫ్రంట్ పేజ్ మనం ఓపెన్ చేస్తాం కదా. సో ఈ ఫ్రంట్ ఫ్రంట్ పేజ్ మనం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలి. అంటే మనకి ఎన్ని గ్రాములు మనం సేవ్ చేస్తున్నాం, బెనిఫిట్స్ ఎంత ఉంది, మెచ్యూరిటీ డేట్, ఇవన్నీ వాళ్ళకి కనిపించాలి కదా. సో మన యాప్ యొక్క ఫ్రంట్ పేజ్ని స్క్రీన్ షాట్ తీసి ఆ తర్వాత కరెంట్ అడ్రస్, ఫుల్ అడ్రస్ అన్నీ ఉంటుందండి ఆప్షన్స్. ఇవి మాత్రం మనం మెయిల్ చేయాలి. Aadhaar card, PAN card, application front page, మన ఫోన్ నెంబర్స్ పెట్టాలి. మీరు జస్ట్ మెయిల్కి హాయ్ అని చెప్పి మీ పేరు పెట్టి ఇట్లా మాది మెచ్యూరిటీ పీరియడ్ అయిపోయింది, నేను రిడీమ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి పెట్టండి. తర్వాత మీకు మెయిల్కి రిప్లై వస్తుంది. అప్పుడు ఒక కస్టమర్ కేర్ నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో మీరు నేను చెప్పేది ఏమంటే ఎక్కువ మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండండి, అప్పుడప్పుడు కస్టమర్ కేర్ నెంబర్కి చేయండి. తర్వాత మనం కాంటాక్ట్ చేసిన తర్వాత మీరు రిడీమ్ ఆప్షన్ వీళ్ళకి చెప్పి ఇవి మెయిల్ చేసిన తర్వాత క్లోజ్ అండ్ రిడీమ్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకున్నారంటే అక్కడ మీ పేరు, same Aadhaar card number confirm చేయమని నెంబరు, తర్వాత పాన్ కార్డ్ నెంబరు, అడ్రస్ కరెక్ట్గా చెప్ పెట్టండి. ఎక్కడ కన్ఫ్యూజన్ కాకుండా పర్మనెంట్ అడ్రస్ అంటే మీరు ఇప్పుడు ఏదైతే మీకు ఆన్లైన్లో మీరు షాపింగ్ చేస్తున్నారో అక్కడ మీకు ఆఫ్లైనా ఆన్లైనా అని అడుగుతుంది. సో మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసేదైతే ఈ ప్రాసెస్ అనమాట. ఆన్లైన్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత same details, PAN card, ఈ current address, contact number, alternate mobile number అన్నీ కూడా అవన్నీ అడ్రస్ అంతా ఎంట్రీ చేసి సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత మళ్ళీ మీకు ఒక మెయిల్ వస్తుంది. మెయిల్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి ఎవ్రీడే. ఇది ఒక వారం పది రోజులు పట్టే ప్రాసెస్ అండి. ఎందుకంటే నేను కూడా అక్టోబర్ సెకండ్ ఆర్ థర్డ్ నేను స్టార్ట్ చేశాను. అంటే ఇక్కడ ఏమంటే కొంచెం పేషెన్స్గా ఉండాలండి. ఆన్లైన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే, ఇది కూడా నాకు కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చెప్పేది కొంచెం పేషెన్స్గా ఉండి ఓపిక్గా ఉండి కాల్స్ రోజు చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అది వచ్చి online mobile online contact number అనమాట. డైరెక్ట్గా మనకి కాంటాక్ట్ చేయడానికి ఇవి ఇది వచ్చి వీళ్ళు డిపార్ట్మెంట్ వైజ్గా పెట్టుకుని ఉన్నారు. ఫస్ట్ రెడీమ్ చేసిన తర్వాత మనం ఒక కస్టమర్ కేర్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ ప్రాసెస్ చెప్తారు, మీకు కాల్ వస్తుందని. ఒకవేళ ఇన్ కేస్ కాల్ రాకపోయినా మనమే చేసుకోవాలి. వన్ డే వెయిట్ చేయండి, రాలేదనుకోండి మళ్ళీ కస్టమర్ కేర్కి చేసి సో ఇట్లా నేను మెయిల్ పెట్టాను, మళ్ళీ ఫర్దర్ ఏమండి ప్రాసెస్ అని అడిగితే వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇట్లా నేను ఒక వారం పది రోజుల నుంచి వాళ్ళతో కుస్తీ పడుతున్నానండి. కొంచెం రెస్పాన్స్ అంటే మాట్లాడేటప్పుడు మాత్రం చాలా బాగా మాట్లాడతారు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కానీ మనం కాల్ చేసినప్పుడు మాత్రం వెయిటింగ్ లిస్ట్లో అంటే ఒక మ్యూజిక్ ఆన్ చేసి పెట్టేస్తారు. అంటే చెప్పాను కదండి ఆన్లైన్ కాల్స్ అనమాట ఇవన్నీ. అట్లా మనకి కొంచెం డిలే, ఇంకా మనం వెయిట్ చేయలేక కాల్ కట్ చేసినా మళ్ళీ వెనక్కి అయితే చేస్తారు. ఒక గంట రెండు గంటల తర్వాతనో ఏదో ఒక టైంలో వాళ్ళు మళ్ళీ మనకి వెనక్కి కాల్ చేసి ఇట్లా చేశారు అంటే అందరికీ చెప్పాలి. కాకపోతే ఏమంటే ఒకరే మాట్లాడరండి, చాలామంది చేస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు మాట్లాడతారు. సో అందుకని పేర్లు రాసి పెట్టుకోండి, నెంబర్ తీసుకోండి. నెంబర్ అంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తారు. సో వాట్సాప్కి ఏమంటే మనం ఎన్ని గ్రాముల్లో మనకి ఇక్కడ ఇంకొకటి మనం కాయినా జ్యువెలరీనా అనేది చెప్పాము అంటే జ్యువెలరీకి ఎంత పర్సంటేజ్ వి అంటే మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళు వీడియో కాల్ అయితే చేస్తారని చెప్పారు. కానీ వీడియో కాల్ ఏం చేయలేదండి. ఎందుకంటే నేను చాలా తక్కువ మిల్లీగ్రామ్స్లోనే గోల్డ్ సేవ్ చేయడం వల్ల జ్యువెలరీ సెలెక్ట్ చేసుకోకుండా కాయిన్ సెలెక్ట్ చేసుకున్నాను. సో కాబట్టి కాయిన్ అంటే మామూలుగా మీనాక్షి అమ్మని కానీ లక్ష్మీదేవి రూపుతో వస్తుంది అని చెప్పారు. ఇంకొక విషయం ఏమంటే వాళ్ళకి ఏదన్నా మనం మనకు ఉదాహరణకి ఒక ఎయిట్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ మీరు సేవ్ చేస్తున్నారు అనుకుందాం, మిల్లీగ్రామ్స్ are ఎంతో ఉదాహరణకి. సో దానికి రౌండ్ ఫిగర్గా అంటే ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి ఉన్నా కూడా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అనేది చాలా పేపర్ వెయిట్తో వస్తుందటండి. అది వచ్చి ఒక కార్డులో అతికించి పంపిస్తారు, ఆ కార్డులోనే పెట్టుకోవాలి, అది రిమూవ్ చేయడానికి ఉండదంట. హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అట్లా కొనాలంటే మళ్ళీ తంగమైల్ వాళ్ళ దగ్గరే అది సేల్ చేయాలని వాళ్ళు చెప్పారు. సో అందుకని five hundred milligrams minimum five hundred మిల్లీగ్రామ్స్లో కొనుక్కుంటే మన కాయిన్ లాగా వస్తుందన్నారు. తర్వాత టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ కూడా ఉంది, అది కూడా కాయిన్స్ వస్తుంది మనకి, అంటే కొంచెం ఫిజికల్గా చూడడానికి కూడా కొద్దిగా బాగుంటుంది అన్నట్టుగా చెప్పారు. సో మనం ఎన్ని గ్రాములు సేవ్ చేసామో ఇంకా రౌండ్ ఫిగర్కి ఏదైనా ఎన్ని గ్రాములు సేవ్ చేయాలి అంటే అమౌంట్ పే చేయాలి. ఇంకా సపోజ్ మనకి మెచ్యూరిటీ డేట్కి ఎయిట్ హండ్రెడ్ చేసాము, వన్ గ్రామ్లో కావాలి అంటే రిమైనింగ్ టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్కి అమౌంట్ ఎంత అవుతుంది అనేది మనకు వాళ్ళు ఒక వాట్సాప్ పెడతారు, మన నెంబర్కి వాట్సాప్ చేస్తారు. అంటే వాళ్ళు మొత్తం క్యాలిక్యులేట్ చేసి, అంటే ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందండి. అంటే మనం hundred, two hundred, one fifty అట్లా పేమెంట్ చేస్తుంటాం కదా అప్పుడప్పుడు. సో మనం చేసిన డేట్స్ యావరేజ్గా తీసుకొని క్యాలిక్యులేట్ చేసి, సో మనకి గ్రామ్ ఎంత పడింది అప్పుడు మనం పే చేసినప్పుడు అని చూసుకొని, రిమైనింగ్ ఈ టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్కి మనం అమౌంట్ వాళ్ళు పేటిఎం మనకి క్యూఆర్ స్కాన్ కోడ్ పెడతారండి వాట్సాప్కి, దానికి మనం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్గా మన అకౌంట్ నుంచి పే చేయొచ్చు, గో జీపే కానీ ఫోన్పే ఇట్లా పేటిఎం ఏదైనా చేయొచ్చు. సో ఆ రిమైనింగ్ ఎంత అమౌంట్ అనేది వాళ్ళు మనకు ఒక ఎస్టిమేషన్తో ఒక బిల్ అనేది మనకు వాట్సాప్ పెడతారు. అంటే బిల్ అంటే ఉతారుగా వాళ్ళు ఒక కొటేషన్ వేస్తారనమాట. ఆ కొటేషన్ వచ్చి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం పేమెంట్ చేయాలి, లేదంటే మళ్ళీ మరుసటి రోజుకి గోల్డ్ ప్రైస్ మారిపోతుంది. కాబట్టి వాళ్ళు మనం ఓకే అనుకుంటే ఆ అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకోండి. అంటే ఇక్కడ మాత్రం మనకి ఎంత అంటే టూ గ్రామ్స్ లోపల మనం ఏదైనా కొనాలి అన్నా కాయిన్ కాయిన్ అనుకోండి, టూ గ్రామ్స్ పైన అయితే మనకి టూ పర్సెంట్ విఏ ఉంటుందండి. బట్ టూ గ్రామ్స్ బిలో అయితే ఫోర్ పర్సెంట్ అన్నారు, కానీ ఫైవ్ పర్సెంటే వేసినట్టున్నారు, నేను క్యాలిక్యులేట్ చేసుకున్నాను. సో నా కాయిన్ వచ్చిన తర్వాత మీకు అన్ని క్యాలిక్యులేషన్స్తో క్లియర్గా చెప్తాను. బట్ నాకు ఫైవ్ పర్సెంట్ విఏ పడింది, ప్లస్ త్రీ పర్సెంట్ జిఎస్టీ అట్లా పడింది. సో ఇంకా ఇంకా ఆన్లైన్ పర్చేసింగ్ కాబట్టి ఇంక నేను కూడా ఏమనకుండా మీ రిమైనింగ్ బ్యాలెన్స్ పే చేసేసానండి. సో ఇక్కడేమంటే మనకి వాళ్ళు ఉతారుగా క్యాలిక్యులేషన్ చేసి మీరు ఇంత పే చేశారంటే వన్ గ్రాము టూ గ్రామ్స్ అదే మనకి ఎంతైతే రౌండ్ ఫిగర్గా తీసుకోవాలనుకుంటున్నామో రిమైనింగ్ బ్యాలెన్స్ మనం క్యూఆర్ స్కోన్ క్యూఆర్ స్కాన్ కోడ్ ద్వారా పే చేసామంటే మళ్ళీ మనకి మెయిల్ వస్తుందండి. వాట్సాప్కి వాళ్ళు రిప్లై ఇస్తారు, అదేవిధంగా మెయిల్కి ఇట్లా మీరు ఆర్డర్ చేసుకున్నట్టుగా వస్తుంది. సో మనం పర్టికులర్గా చెప్పాలి కాయిన్ ఏంటి అనేది. కాయిన్లో కూడా ఇందాక చెప్పాను కదండి, లక్ష్మీ అమ్మవారు కానీ మీనాక్షి అమ్మను కానీ ఆ ఫిగర్తో వస్తుంది. Eight grams six eight grams పైన అయితే ఏ అంటే దేవుళ్ళ బొమ్మలు, సపోజ్ ఎయిట్ గ్రామ్స్ పైన మనకి ఏదైనా కాయిన్స్ కావాలి అంటే బాలాజీ అంటే వెంకటేశ్వర స్వామి బొమ్మ కానివ్వండి, సుబ్రహ్మణ్య స్వామి బొమ్మ లేదా ఓం సింబల్ ఎట్లా కాయిన్స్ ఉంటాయంట. బట్ నాకు నేను వీడియో కాల్ చేయలేదండి నేను. లిమిటెడ్ అంటే కొంచెం చిన్న చిన్న కాయిన్స్ మనం సేవ్ చేయడం వల్ల, అంటే తక్కువ మిలీగ్రామ్స్తో వీడియో కాల్ ఏమో నేను అడగలేదు, ఇంకా కాయిన్స్ పంపిస్తే చాలన్నట్టుగా. కానీ అడిగాను, మీకు ఈ రెండిట్లో ఏదో ఒక కాయిన్స్ వస్తుంది మేడం, లక్ష్మీదేవి కానీ లేదా మీనాక్షి అమ్మని అని చెప్పి. ఎందుకంటే వీళ్ళది మధురై, మధురై అనేది హెడ్ క్వార్టర్స్ కాబట్టి మధురై మీనాక్షి అమ్మన్ అనేది వాళ్ళకి సెంటిమెంట్ అనమాట. ఎక్కువగా ఆ కాయిన్స్ ఉంటాయి, లేదా లక్ష్మీ అమ్మవారిది. సో ఇదండి. మనకి ఎప్పుడు రెగ్యులర్గా మీరు మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండండి. కస్టమర్ కేర్కి అయితే అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండండి, ఎందుకంటే కాల్ అనేది వెంటనే కనెక్ట్ అవ్వట్లేదు. సో నాకు కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి అందుకే నేను పూర్తిగా కాయిన్ వచ్చిన తర్వాత మొత్తం ప్రాసెస్ అనేది మీకు వీడియో చేద్దాం అనుకుంటున్నాను. బట్ ఈ లోపలే ఇట్లా మీకు మెచ్యూరిటీ అయిపోయి ఉంటుంది కదండి చెప్పండి అని చెప్పి నాకు రెండు మూడు కమెంట్స్ వచ్చాయి. సరే కొంచెమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు కూడా సాటిస్ఫై అవుతారు కదా, సో అదండి, నాకైతే ఈ కాల్స్ విషయంలో మాట్లా కాల్ చేసినప్పుడు వెంటనే రెస్పాన్స్ అయితే ఉండట్లేదు. అదొకటి. అలా చేసినప్పుడు మనకేమంటే నెగిటివ్ థాట్ వచ్చేస్తుంది ఏంట్రా అనేసి. బట్ ఫిఫ్టీ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయి. యూట్యూబ్లో చాలామంది digi gold savings చేసుకుని తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఆన్లైన్లో కాయిన్స్, జ్యువెలరీ కూడా పర్చేస్ చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ వీళ్ళదేమంటే ఇక్కడ కొంచెం రెస్పాన్స్ ఇచ్చే దాంట్లో, ఈ కాల్స్ అటెంప్ట్ చేసే దాంట్లో కొంచెం డిలే చేస్తున్నారు. మళ్ళీ ఎప్పుడో చేస్తారు. ఒకే పర్సన్తో మాట్లాడితే మనం అన్నీ కూడా కరెక్ట్గా కన్వే చేయొచ్చు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు కాల్ చేస్తారు, లేదా మనం కాల్ చేసినప్పుడు వెంటనే రెస్పాన్స్ అవ్వరు. చెప్పాను కదండి, మ్యూజిక్లు పెట్టేస్తారు, ఇంకా బిజీ బిజీ అని వస్తుంది మనకి. సో అంత పేషెంట్గా వెయిట్ చేయాలంటే కొంచెం కష్టమే. అక్కడ నాకు కొంచెం ఇరిటేషన్గా అనిపించింది ఆన్లైన్ సెలెక్ట్ చేసుకోవడం. కాబట్టి దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్తే బెస్ట్. కాయిన్స్ మనం ఫిజికల్గా చూసి తీసుకోవచ్చు, జ్యువెలరీ కావాలన్నా తీసుకోవచ్చు. బట్ నేను ఇది ఫస్ట్ టైం కాబట్టి డిజీ గోల్డ్లో సేవింగ్స్ చేయడం కొంచెం తక్కువేనే నేను చేశానండి. అంటే కొంచెం మనకు కూడా చూద్దాం ఎట్లా ఉంటుంది రెస్పాన్స్ ఏంటి అనే దాంతోనే కదా మనం స్టార్ట్ చేసాము. సో ఇదే అండి. నేను ఇంకా కాయిన్ వచ్చిన తర్వాత ఏంటి ప్రాసెస్ అనేది చెప్తాను. వాళ్ళు ఏం చెప్పారంటే అది కూడా మీకు ఇక్కడ చెప్తాను. వాట్సాప్ మనం పేమెంట్ చేసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లో వాళ్ళు కాల్ చేసి మనకి ఓటీపీ, మన ఫోన్కి ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీ మనం షేర్ చేసినట్లయితే నెక్స్ట్ వాళ్ళు మనకు బిల్ జనరేట్ చేసి మనకు వాట్సాప్ కానీ మెయిల్ కానీ బిల్లింగ్ అంటే ఒరిజినల్ బిల్లు జనరేట్ అవుతుందన్నమాట. మనం ఎంత పేమెంట్ చేసాము, ఎన్ని గ్రాములు మనము అక్యుములేట్ చేసామో దాన్ని బట్టి ఆ బిల్లింగ్ వచ్చిన టూ త్రీ డేస్కి మళ్ళీ మనకి ట్రాకింగ్ డీటెయిల్స్ వస్తుంది. సో ఒక ఫోర్ టు ఫైవ్ అంటే మొత్తం ఓవరాల్గా సెవెన్ వర్కింగ్ డేస్లో మనకి మనం ఆర్డర్ పెట్టినటువంటి కాయినో జ్యువెలరీనో ఏదో ఒకటి మనం అక్యుములేట్ చేసినటువంటి గోల్డ్కి ప్రోడక్ట్ అనేది వన్ వీక్ పడుతుంది, సెవెన్ వర్కింగ్ డేస్ అయితే పడుతుంది అని చెప్పారు. బట్ మనం పేమెంట్ చేసిన తర్వాత అంటే రిమైనింగ్ మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనం సేవింగ్స్ చేసి ఉండకపోవచ్చు కదా. Five hundred milligrams, one thousand milligrams అంటే ఒక గ్రాము, రెండు గ్రాములు, మూడు గ్రాములు అట్లా మనం రౌండ్ ఫిగర్గా అయితే ఉండదు కదా, అటు ఇటు మిల్లీగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి ఒకవేళ మనం సపోజ్ ఎయిట్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఉంది, మనకి ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్సే కావాలి, remaining three hundred milligrams amount cash back ఇస్తారంటే అట్లా జరగదండి. మనం ఎన్ని మిల్లీగ్రామ్స్ చేసామో అన్ని మిల్లీగ్రామ్స్ తీసుకోవాలి. దానికి దగ్గరగా ఉన్నటువంటి కాయిన్ అంటే ఇంకా ఎయిట్ హండ్రెడ్ అనుకోండి, ఇందాక చెప్పుకున్నట్టుగా టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్కి అడిషనల్గా మనం పేమెంట్ చేయాలి. సో యావరేజ్గా కొటేషన్ వేసి వాళ్ళు పంపించినప్పుడు నేను క్యాలిక్యులేట్ చేస్తే విఏ అక్కడ జిఎస్టీ త్రీ పర్సెంట్ అని ఉంది, విఏ ఎంత పర్సెంటేజ్ అనేది మాత్రం అక్కడ మెన్షన్ చేయలేదు. బట్ నేను క్యాలిక్యులేట్ చేస్తే ఫైవ్ పర్సెంట్ అన్నట్టుగా తెలిసింది. సో ఇంకా దాన్ని బట్టి సరేలే, ఇంకా ఓవరాల్గా మనం ఇప్పుడున్న ప్రైస్కి వన్ ఇయర్ నుంచి సేవింగ్స్ చేస్తున్న ప్రైస్కి కంపేర్ చేస్తే ప్రాఫిట్గానే అనిపించింది. ఎందుకంటే నేను ప్రైస్ అంతా, అందుకే అండి నేను లాస్ట్లో కాయిన్ వచ్చిన తర్వాత ఎన్ని గ్రాములు నేను సేవ్ చేశాను, ఎన్ని ఎన్ని గ్రామ్స్ బెనిఫిట్స్ వచ్చింది, రిమైనింగ్ ఎన్ని ఎంతకి నేను పే చేశాను, ఎన్ని గ్రాములు కాయిన్ వచ్చింది అనేది నేను మీకు క్లియర్గా ప్రాఫిట్ ఎంత ఏంటి అనేది కూడా క్లియర్గా నేను వీడియో చేస్తాను. కొంచెం ఓపిక పట్టండి, నాకు కూడా రాలేదు కాబట్టి ప్రోడక్ట్. కాయిన్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తూ నేను వీడియో అయితే చేస్తాను, అప్పుడు ఇంకా క్లియర్గా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ ఒకవేళ మీకు మెచ్యూరిటీ అయిపోయిన వాళ్ళు ఉంటే కనుక సో ఇదే అండి ప్రాసెస్. ఇంకా మీరు కస్టమర్ కేర్ కాల్ చేశారంటే వాళ్ళు ఇంకా డీటెయిల్డ్గా నాకన్నా కూడా మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఏమంటే నేను వారం పది రోజుల నుంచి కుస్తీ పడుతున్నాను, కాల్స్ కనెక్ట్ అవ్వదు, మనం ఏదో పనిలో ఉన్నప్పుడు చేస్తారు, ఎక్కడో బయట ఉన్నప్పుడు చేస్తారు, బిజీగా ఉన్నప్పుడు కరెక్ట్గా నేను కన్వే చేయలేకపోతున్నాను మీకు. అందుకే సో ఎట్లో ప్రాసెస్ అయితే అయిపోయిందండి. మొత్తం మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండాలి, కస్టమర్ కేర్కి రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. కానీ ఎవ్రీ టైం మనకి మనుషులు మారుతూ ఉంటారు మాట్లాడేవాళ్ళు, సో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి మన సైడ్ నుంచి. బట్ మనకి వన్స్ లాస్ట్లో వాట్సాప్కి ఎప్పుడైతే వాళ్ళు మనకి ఈ మనకి ఇందాక చెప్పినట్టుగా ఒక బిల్ అనేది అంటే యావరేజ్గా క్యాలిక్యులేట్ చేసి పెడతారో కొటేషను, అప్పటి నుంచి ఆ కాంటాక్ట్ వాళ్ళతో మాట్లాడితే సరిపోతుంది అంటే. సో అట్లా అప్పుడు వాళ్ళతో మనం రెగ్యులర్గా ఆ వాట్సాప్ నెంబర్ ఫీడ్ చేసుకోండి. మీకు కస్టమర్ కేర్ ఎవరైతే చేస్తారో ఆ నెంబర్స్ అన్నీ కూడా ఫీడ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే చాలా నెంబర్ వేరే వేరే నెంబర్ నుంచి కాల్స్ వస్తాయి, అదొకటి ప్రాబ్లం మనకి. సేమ్ నెంబర్ నుంచి వస్తే మాట్లాడచ్చు. సో అందుకని నేను వాట్సాప్ పెడతారు కదా, ఆ నెంబర్ ఫీడ్ చేసుకొని పర్టికులర్ పర్సన్ పేరు కనుక్కొని వాళ్ళతో కమ్యూనికేట్ చేయండి. ఒకరితోనే మాట్లాడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశము, కానీ రకరకాల వాళ్ళు చేస్తూ ఉంటారు, అదొకటి ప్రాబ్లము. సో అందుకని నెంబర్ ఫీడ్ చేసుకొని వాట్సాప్కి మీరు ఎప్పుడైతే మీరు పేమెంట్ చేస్తారో రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంతో కొంత చేస్తాం కదా, అప్పుడు ఆ నెంబర్ ఫీడ్ చేసేసుకోండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తూ ఉన్నారంటే వాట్సాప్కి కూడా మీకు రిప్లై ఇస్తారు మీరు మెసేజ్ పెట్టారంటే. సో వాళ్ళు చూసుకొని బిజీగా ఉన్నప్పుడు కాకుండా ఫ్రీగా ఉన్నప్పుడు పెడతారు. లేదు వెంటనే అంటే మనం కాల్ చేయొచ్చు, తీస్తారండి. లంచ్ బ్రేక్ అట్లాంటి టైం కాకుండా మీరు morning ten to evening seven వరకు కూడా చేయొచ్చు. నాకు తెలిసి నేను టెన్ ఎయిట్ వరకు కూడా మాట్లాడినట్టున్నాను, అంటే ఆ టైంలో నైట్ సెవెన్ ఎయిట్ పైన కూడా మాట్లాడున్నాను. సో ఆ సెవెన్ లోపల చేయండి, కొంచెం వాళ్ళు ఫ్రీగా ఉంటే చేస్తారు మళ్ళీ మాట్లాడడానికి, కొంచెం క్లారిటీగా వే మనకి ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళు క్లారిఫై చేస్తారు. సో అదండి. ఇంకా నేను ఫర్దర్గా నాకు ఎప్పుడు వస్తు ఎప్పుడు వచ్చింది ఏంటి అనేది మొత్తం నేను క్లియర్గా చెప్తానండి నెక్స్ట్ వీడియోలో. ఎందుకంటే నాకు కూడా అన్ని వివరాలు తెలియాలంటే ఇప్పుడు నేను కరెక్ట్ సిచ్యుయేషన్లో ఉన్నాను ఇప్పుడు. సో అది ఫేస్ చేస్తున్నాను, ప్లస్ కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను, మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. సో ఇది మాత్రం నెక్స్ట్ వీడియో ఇంకొక పార్ట్ కూడా చేస్తాను, ఎందుకంటే మీకు అంత క్లారిటీ రావాలి కదా ఎవరైనా డిజీ digi gold savings చేసే వాళ్ళు ఉంటే. బట్ రెస్పాన్స్ అయితే కొంచెం స్లోగా ఉంది, అదొకటి బాధ అనిపించింది. సో ఇంకా కాయిన్ వచ్చిన తర్వాత మొత్తం ఫీడ్బ్యాక్ నేను చెప్తాను, మళ్ళీ సెకండ్ టైం మనం సేవింగ్స్ చేసుకోవచ్చా లేదా, రెస్పాన్స్ ఎలా ఉంది, డైరెక్ట్గా షాపింగే బెటరా ఆన్లైన్ షాపింగ్ బెటరా అనేది నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ వరకు ఏమన్నా మీకు ఎంతో కొంత మీకు అర్థమై ఉంటుంది, పూర్తిగా కాకపోయినా.
ఎందుకంటే నేను కూడా కొంచెం కన్ఫ్యూజన్లోనే ఉన్నాను. ఇంకా మీకు క్లారిటీ కావాలంటే కస్టమర్ కేర్ నెంబర్కి అప్పుడప్పుడు చేసి మాట్లాడుతూ ఉండండి. ఎనీ డౌట్ అండి మీకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ ఎక్కువ తమిళ్లో కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. తెలుగు వచ్చిన వాళ్ళతో మీరు మాట్లాడండి. సో అడగండి ఎవరికైనా తెలుగు, మీకు ఒకవేళ తమిళ్ తెలియని వాళ్ళు ఉంటే తెలుగు కమ్యూనికేట్ చేసే వాళ్ళని అడగండి. అలాంటి ఆంధ్ర వాళ్ళు లేకపోతే తెలుగు వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడితే ఇంకొంచెం బెటర్గా మనం కమ్యూనికేట్ చేసి మన డౌట్స్ అని మనం అడిగి తెలుసుకోవచ్చు అనమాట. సో ఇదే అండి ఇవాళకి ఈ వీడియో. సో మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసి చూస్తున్నట్లయితే పాత వీడియోస్ చూడండి, పాత కంటెంట్స్ కూడా చూడండి. ఆడవాళ్ళకి సేవింగ్ ఐడియాస్, జాబ్స్ అంటే జాబ్లో ఎట్లా అంటే ఇప్పుడు ఆన్లైన్ జాబ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి దాని మీద కూడా అడుగుతున్నారు చాలామంది. అది కూడా అప్కమింగ్ వీడియోస్ చేస్తానండి నేను ఫ్రీ అయిన తర్వాత. ఎందుకంటే ఎక్కువగా ఆన్లైన్ జాబ్స్ అనేది ఫ్రాడే ఉంటున్నాయి. జెన్యున్ అంటే కొంచెం మనం వెతికి చెప్పాలి, టైం అయితే పడుతుంది. ఈ లోపల మనకి బిజినెస్ ఐడియాస్ ఉన్నాయండి, పాత వీడియోస్ చూడండి. బిజినెస్ ఐడియాస్, ఇంటి దగ్గర నుంచి ఎట్లా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేది, తర్వాత savings, money savings, gold savings, silver savings ఇవి ఉన్నాయి చూడండి. కొత్త వాళ్ళు అయితే చెప్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు మన ఛానల్ ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.